ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు లూకా సువార్త 13 అధ్యాయం 4-5 వచనాలు చదువుకుందాం. మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, నేటి దినాల్లో ప్రమాదాలు లేక ఉపద్రవాలు ఎక్కువగా జరుగుతున్నాయి. రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, టెర్రరిస్టుల దాడులు జరుగుతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి. వీటి వల్ల అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఇవి జరిగినప్పుడు చాలా మంది వీటిని దేవుడు పంపిన శిక్షలుగా భావిస్తూ ఉంటారు. నిజానికి ప్రకృతి వైపరీత్యాలు కలగటానికి అనేక కారణాలుంటాయి. అందులో మానవ తప్పిదాలు కూడా ఉంటాయి. లూకా సువార్త 13 అధ్యాయం ప్రారంభంలో యేసు ప్రభు వారిని గలిలీలైన కొందరిని పిలాతు క్రూరంగా చంపించాడు. అలా చంపబడిన వారు పాపులా అని ప్రభువును ప్రశ్నించారు అక్కడున్న కొంతమంది. అలాగే సిలోయములోని గోపురము పడిపోవటం వల్ల 18 మంది చనిపోయారు. ఆ ప్రమాదానికి కారణం చనిపోయిన వారు పాపులనా అని వారు ప్రశ్నించారు. ఈ రెండు ప్రశ్నలకు యేసు ప్రభు వారు సమాధానం చెప్పారు. పిలాతు చేత చంపబడిన వారు పాపులు కాదు, గోపురము పడిపోవుట ద్వారా దాని క్రింద నలిగి చచ్చిన వారు కూడా పాపులు కాదు అని యేసు వారికి జవాబిచ్చాడు. ఈ విధమైన విషాదాలు జరిగినప్పుడు మనము వాటిని దైవ తీర్పులుగా కాక వ్యక్తిగత పశ్చాత్తాపానికి పిలుపులుగా మనం ఎంచాలి. అంటే ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు అది దైవ శిక్ష అని మనము అనకుండా అది దైవ సందేశంగా మనం భావించాలి. కరోనా వల్ల అనేక మంది మన భారతదేశంలో చనిపోయారు. అలా చనిపోయిన వారిలో దైవ సేవకులు కూడా ఉన్నారు. చనిపోయిన వారు పాపులని, బ్రతికున్న మనం పరిశుద్ధులమని కాదు. మానవ తప్పిదం వల్ల వైరస్సులు వ్యాపిస్తూ ఉంటాయి. వాటి వల్ల అనేక మంది చనిపోతూ ఉంటారు. మనము అలాంటి ప్రమాదాలకు గురై అకస్మాత్తుగా చనిపోతే మన పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచించాలి. అనగా దేవుని రాకడ కొరకు లేక మన పోకడ కొరకు సిద్ధపడి ఉండకపోతే, పాపాన్ని విడిచిపెట్టకపోతే, పాపములో చనిపోతే నరకం వెళ్ళిపోతాము కదా అని ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటానికి అలాంటి ప్రమాదాలు దేవుని పిలుపులుగా మనం భావించాలి. గనక ఏదైనా అన్యాయము అక్రమము జరిగినప్పుడు మనల్ని మనం సరిచేసుకొని ప్రభు ఎదుట సిద్ధపడాలే గాని వాటిని దేవుని శిక్షలుగా మనము పరిగణించకూడదు. ఈ రెండు సంఘటనలను ఎత్తినప్పుడు యేసు ప్రభువారు, మీరు మారు మనసు పొందండి, మీరు మారు మనసు పొందకపోతే మీరందరూ అలాగే నశింతురు అని చెప్పాడు. ప్రియులారా, ఉపద్రవాలు చెడ్డవే, కానీ అవి మన జీవితాలను మేల్కొలుపే మేల్కొలుపులు. గనక వాటిని మనం చూస్తున్నప్పుడు పశ్చాత్తాపపడి యేసులో మనం ఇంకా నమ్మకంగా జీవించినప్పుడు వాటి ద్వారా మనం ఇంకా దేవునికి దగ్గర కాగలం.
తద్వారా దేవుని ఉద్దేశము మన జీవితంలో నెరవేరుతుంది. కనుక ప్రమాదాలు జరిగినప్పుడు తప్పెవరిది అని అడగకుండా, ప్రభువా దీని ద్వారా నీవు నాకేమి నేర్పిస్తున్నావు అని అడిగి కంగారు పెట్టే పరిస్థితుల్లో దేవుని మేల్కొలిపే పిలుపు కొరకు చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నప్పుడు మమ్మల్ని మేము మేల్కొలుపుకొని రక్షించబడి పాపాన్ని విడిచిపెట్టి నీ రాకడ కొరకు లేక మా పోకడ కొరకు మేము సిద్ధంగా ఉండే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.